మచిలీపట్నం హిందూ కళాశాల మైదానంలో రెండు రోజుల పాటు జరిగిన యువ కెరటాలు కార్యక్రమం యువతలో విజ్ఞానం, వినోదం, వికాసాన్ని నింపింది. కొల్లు ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగిన ఆ కార్యక్రమంలో విద్యార్థులు తమ ప్రతిభను కనబరిచారు. వ్యాసరచన, వక్తృత్వ, చిత్రలేఖనం వంటి పోటీలకు విశేష స్పందన వచ్చింది. విజేతలకు మంత్రి కొల్లు రవీంద్ర, కలెక్టర్ డీకే బాలాజీ బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమానికి సినీ నటుడు కిరణ్ అబ్బవరం హాజరై తాను నటించిన దిల్ రూబా సినిమా టీజర్ను యువకెరటాల వేదికగా ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో ట్రెండింగ్ లవ్ చిత్ర బృందం సందడి చేసింది. ఈ సినిమా నుంచి రెండవ పాటను యువకెరటాల వేదికగా విడుదల చేశారు.
ఇయర్ అంతా మీకు చాలా బాగుండాలి. వీలైనంత మీలో చాలా ప్రతి ఒక్కరికి ఒక స్కిల్ ఉంటుంది కదా, అంటే నేను ఇది అవ్వాలనుకుంటున్నాను అని చెప్పి మీకు ఈ స్టేజ్లోనే చాలా గట్టిగా అనిపిస్తూ ఉంటుంది. సో మెనీ రీజన్స్ వల్ల అది ఎందుకులే మనం అవ్వలేము, మన ఫ్యామిలీ సిచ్యువేషన్స్ అవ్వచ్చు, లేకపోతే ఆ, మన చుట్టుపక్కల ఉన్న పరిస్థితులు కావచ్చు, వద్దులే వద్దులే అని అనుకుంటూ ఉంటారు. దయచేసి ఆ, వదులుకోవద్దండి అమ్మా. మీకు ఏ స్కిల్ ఉన్నా సరే పట్టుదలగా అలాగే ఉండండి. మీ ఎడ్యుకేషన్ అయిపోయే టైంకే మీరు ఏమవ్వాలనుకుంటున్నారు అన్నది క్లారిటీ తీసుకోండి, దాని మీద నిలబడండి. ఏం పర్లేదు, ఫైవ్ ఇయర్స్ అయితే ఫైవ్ ఇయర్స్, టెన్ ఇయర్స్ అయితే టెన్ ఇయర్స్, అప్పటికైనా సక్సెస్ అవుతే ఆ సక్సెస్ చాలా గట్టిగా ఉండాలి అంతే.